వరంగల్ పట్టణంలోని పోచం మైదాన్ ప్రాంతంలో ఉన్నటువంటి షాహీన్ హై స్కూలు పర్మిషన్ లేకుండా అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజల్ని మోసం చేస్తూ అడ్మిషన్ తీసుకొని పాఠశాల నడిపిస్తుంది. దీనికి పర్మిషన్ లేదని చెప్పి ఎంఈఓ గారికి, అదేవిధంగా DO గారికి కూడా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా మెమోరాండం ఇవ్వడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. అది స్పందించిన DO గారు తక్షణమే ఎంఈఓ గారికి ఆదేశాలు జారీ చేస్తే ఎంఈఓ గారు ఈ పరిశీలన చేస్తే ఈ స్కూల్కు పర్మిషన్ లేదు, ఈ స్కూల్ నడిపియొద్దు, చట్ట చట్టరీత్యా విరుద్ధం అని చెప్పి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. ఈ స్కూల్ యాజమాన్యం కూడా ఈ పాఠశాల మేము నడిపియము, ఈ బోర్డులు పెట్టాము, ఇక్కడ ఉండమని కూడా ఒక రిటర్న్గా కూడా ఎంఈఓ గారు లెటర్ రాయడం జరిగింది. లెటర్ రాసిచ్చినా కూడా అటు ప్రభుత్వాన్ని, అటు విద్యాశాఖను, ఇటు ప్రజల్ని, విద్యార్థి సంఘ నాయకులని మోసం చేస్తూ ఇక్కడ అడ్మిషన్లు తీసుకొని లక్షల లక్షల ఫీజులు తీసుకుంటున్నారు. తక్షణమే నిన్న కూడా మా వామపక్ష విద్యార్థి సంఘాలు DO గారికి పోతే DO గారు కూడా ఎంఈఓ గారికి ఆదేశాలు జారీ చేస్తే ఎంఈఓ గారు ఇంతవరకు కూడా స్కూల్కి రాకుండా, విజిట్ చేయకుండా లోపాయికార ఒప్పందం చేసుకుని స్కూల్తోని నంగనాశి వ్యవహారం చేస్తూ ఉన్నాడు. చాలా సిగ్గుచేటు. ఒక విద్యాధికారి, ఒక మండల ఎంఈఓ గారు కూడా స్పందించకుండా వీళ్ళకు లోపాయికారంగా వీళ్ళకు ఒప్పందం చేసుకొని ఇట్లా వేయించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పేద ప్రజలు అక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉండకుండా ప్రైవేట్ స్కూల్లో మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని చెప్పి ప్రజలు నమ్మి ఈ స్కూళ్ళకు వచ్చి అడ్మిషన్ తీసుకుంటారు. తీరా అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఇలా పర్మిషన్ లేకుంటే ఎగ్జామ్స్ ఎస్ఎస్సి బోర్డు ఎగ్జామ్ ఎక్కడ రాస్తారు వాళ్ళు? వాళ్ళు నైన్త్ ఎగ్జామ్ ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు టీసీలు ఎక్కడి నుంచి ఇవ్వాలి? అంటే ప్రజలు అగమాచార్య పరిస్థితిలో ఏర్పడే వ్యవహారం కాపా కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఏమంటున్నారు, పర్మిషన్ ప్రాసెస్ అంటున్నారు. కానీ వాస్తవానికి ఇది ఓపెన్ పర్మిషన్ వేసుకోవడానికి ఈ నెల తొమ్మిదో తారీఖునే డేట్ అయిపోయింది. ఓపెన్ పర్మిషన్ రాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం మాత్రమే వస్తుంది. కానీ ప్రజల్ని మభ్యపెట్టి ఈ స్కూల్ నడిపిస్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ స్కూల్ను సీజ్ చేసి ఈ వ్యవహారాన్ని లోపాయికార ఒప్పందం చేసుకొని స్కూల్ నడిపే విధంగా వ్యవహారం చేస్తున్నటువంటి ఈ మండల ఎంఈఓ అశోక్ గారిని సస్పెండ్ చేసి స్కూల్ను సీజ్ చేసి ఈ యాజమాన్యం మీద చట్టరీత్యా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. లేని ఎడల వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన దిగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ గడ్డం నాగార్జున, ఏఎఫ్డిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.